హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, న్యూగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome. అయితే ఇప్పుడు మన ఛానల్లో కంటెంట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయబడుతున్నాయి కదా. ఏదైనా ఒక లెసన్ స్టార్ట్ చేసినట్లయితే, అంటే జువాలజీకి సంబంధించి, బాటనీకి సంబంధించి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లు వీడియోలు కానీ, మెథడాలజీ వీడియోస్ కానీ, ఏదైనా ఒక లెసన్ స్టార్ట్ చేసినట్లయితే దాన్ని పార్ట్స్ రూపంలో వన్ బై వన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. Part one, part two, part three, part four. అలాగే వాటిని కూడా మళ్ళీ ప్లేలిస్ట్లో పెట్టడం జరుగుతుంది. ఈ ప్లేలిస్ట్లో పెట్టిన వీడియోస్ వన్ బై వన్ రిపీటెడ్గా చూ వింటూ ఉంటే మనకి, అంటే బుక్స్ ఉన్న వాళ్ళు దగ్గర పెట్టుకుని వినడం వల్ల, అదేవిధంగా బుక్స్ లేని వాళ్ళు వీడియో చూస్తూనే వింటూ ఉంటే రిపీటెడ్గా వినాలి. అంటే మనకి ఎంత శ్రద్ధ పెట్టి ఎన్ని ఎక్కువసార్లు వింటే మనకి టాపిక్ అనేది అంత ఈజీగా అర్థమవుతుంది అనమాట. నేనైనా సరే వింటూ ఉంటున్నాను అనమాట. అంటే నాకు ఇతర టైం పుస్తకం చేతిలో లేనప్పుడు నేను ఈ వీడియోస్ అనేవి రిపీటెడ్గా వింటున్నాను. సో అలా వినడం వల్ల నాకు ఆ టాపిక్ అనేది, ఆ వర్డ్స్ అనేవి మన మైండ్లోకి, మన చెవుల ద్వారా మన మైండ్కి వెళ్తాయి. ఎంతో కొంత మనకి గుర్తుంటుంది ఆ టాపిక్ అనేది. సో నేను అలా అలా చేస్తున్నాను. ఛానల్లో పెట్టడం వల్ల నలుగురికి కూడా యూజ్ అవుతుంది. సో అదేవిధంగా జూలై ఫస్ట్ నుంచి డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి మనకి ఇంకా మన preparation ని వేగవంతం చేయవలసిన అవసరం ఉంది. సో ఇలాంటి మరిన్ని వీడియోలకు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned. Thanks for watching.